జై శ్రీరామ్. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన బీదరికం ఇండెక్స్లో నెంబర్ వన్ స్థానం వైపు వేగంగా దూసుకెళ్తున్న దేశం మన పక్కనే ఉన్న పాకిస్తాన్. పాకిస్తాన్ అన్ని ఆఫ్రికా దేశాలను దాటుకుంటూ పేదరికంలో నెంబర్ వన్ స్థానం కోసం తీవ్రంగా శ్రమిస్తూ ముందుకు పోతున్నది. ఇది ప్రపంచ బ్యాంకు ఈ మధ్యకాలంలో విడుదల చేసిన ఒక ఇండెక్స్లో వచ్చిన నివేదిక. పదహారున్నర శాతం పాకిస్తాన్ జనాభా కనీసం రెండు పూటల భోజనం తినలేని అతి పేదరికంలోకి నెట్టివేయబడింది. పదహారున్నర శాతం పాకిస్తాన్ జనాభా, వాళ్ళకు తిండికి కూడా రెండు పూటల తిండి కూడా దిక్కులేదు. మరి అటువంటి పాకిస్తాన్ పెద్ద ఎత్తున సైనిక బడ్జెట్ను ఈ మధ్య కాలంలో ఇరవై శాతం పెంచింది సైనిక బడ్జెట్ను. అంటే వాళ్ళకు తిండి లేకపోయినా సరే భారత్తో యుద్ధం కావాలి, భారత్ను అంతం చేయాలి, దానికోసం వాళ్ళ చివరి రక్తం వరకు పోరాటం చేయడానికి వాళ్ళు సిద్ధమైనట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒకవైపు ప్రపంచ బ్యాంకు వాళ్ళ బీదరికాన్ని చెప్తున్నా కూడా, నివేదికలు వస్తున్నా కూడా వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తూ దానిపై దృష్టి పెట్టకుండా, ఒకవైపు భారత్ ఏమో బీదరికాన్ని అంతం చేస్తున్న దేశాల్లో నెంబర్ వన్ స్థానంలో ఉండి పెద్ద ఎత్తున బీదలను మధ్యతరగతి వర్గాలుగా మారుస్తూ ముందుకెళ్తున్నది. మరోవైపు పాకిస్తాన్ ఏమో మధ్యతరగతిగా ఉన్న ప్రజల్ని బీదరికంలోకి నెట్టిస్తూ తన సైనిక శక్తిని పెంచుకోవడానికే అధిక ప్రాధాన్యత ఇస్తూ పోతుంది. ఇక్కడ పాకిస్తాన్ ఆర్మీ తన ఆదాయాన్ని మాత్రం పదిహేడు శాతం, అంటే పాకిస్తాన్ ఆర్మీ అని అంటే మీరు మీ మైండ్లో ఇండియన్ ఆర్మీ లాగా ఒక ఆర్గనైజేషను దేశం కోసం పనిచేస్తుంది, ఎమర్జెన్సీలో ప్రజలకు అందుబాటులో ఉంటుంది అట్లా అని ఊహించుకోకండి. పాకిస్తాన్ ఆర్మీ అని అంటే పాకిస్తాన్ ఆర్మీ వ్యవసాయం చేస్తుంది, అక్కడ వ్యవసాయ క్షేత్రాలు ఉంటాయి పాకిస్తాన్ ఆర్మీకి, పాల వ్యాపారం చేస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, ఎన్నో వస్తువులు, వాహనాలు తయారు చేస్తుంది. పాకిస్తాన్ ఆర్మీ అని అంటే అదొక పెద్ద ఒక ప్రైవేటు కంపెనీ లాంటిది అది. మీరు ఆర్మీ అని అంటే మన దగ్గర మీకు తెలిసిన ఆర్మీ లాంటి ఆర్మీ కాదు. వాళ్ళు అన్ని వ్యాపారాలు చేస్తారు, ప్రొడక్షన్లు చేస్తారు. అది ఒక విచిత్రమైన ఆర్మీ, ప్రభుత్వాన్ని నడిపే ఆర్మీ అది, ప్రధానులను నిర్ణయించే ఆర్మీ, ప్రధానులను మార్చే ఆర్మీ, ఎవరు ప్రధానిగా ఉండాలో కూడా డిసైడ్ చేసే ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ. అటువంటి పాకిస్తాన్ ఆర్మీ యొక్క ఆదాయం మాత్రం గత సంవత్సరం నివేదిక ప్రకారం పదిహేడు శాతం వృద్ధి చెందింది.
పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన ఉత్పత్తుల ద్వారా వచ్చే ఆదాయం పదిహేడు శాతం వృద్ధి చెందింది. అంటే వాళ్ళు ఆర్మీ ఆఫీసర్స్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్లుగా ఈరోజు ఆర్మీ నడిపించుకుంటున్నారు. కానీ మరోవైపు దేశం మాత్రం బీదరు బీదరికంలోకి నెట్టివేయబడుతున్నది. మరి ఇటువంటి పాకిస్తాన్ను మనకు ఇచ్చినటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, వారి నాయకత్వము మన పక్కలో బల్లెంలాగా ఇంకెన్ని రోజులు ఈ పాకిస్తాన్ దయ్యం మన పక్కన ఉండి మనల్ని వేధిస్తుందో దాన్ని కాలమే నిర్ణయించాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.